మైలవరం మండలం ఏ కంబాలదిన్నె గ్రామంలో నిన్నటి దినం 3 ఏళ్ల చిన్నారి దీక్షితను అత్యాచారం చేసి హత్య చేసిన కామాంధుడు రహంతుల్లపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ శనివారం జమ్మలమడుగు పట్టణం అంబేద్కర్ సర్కిల్ వద్ద చిన్నారి తల్లిదండ్రులతో పాటు దళిత సంఘాలు, ప్రజా సంఘాలు ధర్నా కార్యక్రమం నిర్వహించాయి.
ఒక నమ్మకం, ఎక్కడ ఉంటే ఏం జరిగినా ప్రజల మధ్యకు కలెక్టర్ వచ్చాది అనే నమ్మకం కలగాలి ప్రజలకు. ఆ బిడ్డకు జరిగినట్టు ఏ బిడ్డకు జరగద్దు, అందుకే ఈడికి రావాలి కలెక్టర్.
కాసేపటికి జమ్మలమడుగు చేరుకున్న జిల్లా కలెక్టర్ బాధిత కుటుంబంతో మాట్లాడి నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని, నష్టపోయిన కుటుంబానికి ప్రభుత్వం వైపు నుండి అన్ని విధాలా ఆదుకుంటామని స్పష్టమైన హామీ ఇచ్చారు. ఆ తర్వాత చిన్నారి దీక్షిత డెడ్ బాడీని మార్చురీలో జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఆ తదనంతరం జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ,
చాలా దారుణంగా
కిందికి దించమన్నా లోపల ఎవరో.
చేయటమే కాకుండా దాన్ని వెంటనే మర్డర్ కూడా చేసినట్టు ప్రాథమికంగా మనకు తెలుస్తూ ఉంది. దానిపైన ఎవరైతే నిందితున్నారో ఇప్పుడు ఆల్రెడీ అతన్ని అదుపులో తీసుకుని విచారిస్తున్నారు.
కిందికి దించు అవతల.
చాలా బాధాకరమైంది అది. అన్ని రకాలుగా కూడా అతనికి పూర్తిగా శిక్ష పడేటట్టు పోలీసు వారు చర్యలు తీసుకుంటున్నారు. అలాగే బాధిత కుటుంబం ఎవరైతే ఉందో వాళ్ళకి ఇమీడియట్గా ఈరోజు వాళ్ళకి ఈరోజే వారికి కాంపన్సేషన్ అందజేయడం జరుగుతుంది. అదే కాకుండా వారికి అర్హత మేరకు ఉద్యోగము, అలాగే వారికి కావాల్సినటువంటి ఇల్లు, అలాగే ఇంటి స్థలం కూడా మంజూరు చేస్తున్నామండి. అలాగే వారికి ఏవైతే ఇతర రావాల్సిందో అవన్నీ కూడా ఇమీడియట్గా ఏర్పాటు చేస్తాము.
ఆర్థిక సాయం ఎంత చేస్తారు?
చాలా చాలా ఈరోజే జరుగుతుంది.
ఎందుకు?
మొదటి విడతగా 5 లక్షల రూపాయలు సాయంకాలం శాంక్షన్ చేస్తాము. మిగిలింది ఏదైతే ఉందో అది ఎందుకంటే ఎఫ్ఐఆర్ అది డాక్యుమెంటేషన్ అంతా పూర్తవ్వాలి. ఇవన్నీ అయిన తర్వాత మిగిలిన అమౌంట్ కూడా వాళ్ళకి అది ఎఫ్ఐఆర్ జాన్ వచ్చిన బట్టి ఇస్తారు. అది మ్యాక్సిమం వచ్చేటట్టు చూస్తున్నాము.